నమస్కారం. ఇప్పుడే అసలు మా టెలికాన్ఫరెన్స్ కూడా ఇప్పుడు వస్తాండే రన్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య పైనే కలెక్టర్ గారు మనకు టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఎక్కడ కానీ ఏమైనా డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉంటే ఇమ్మీడియట్గా మండల స్థాయి అధికారులకు తెలియజేయాలి, అలాగే పంచాయతీ కార్యదర్శి కూడా తెలియజేయాలి. మేము ఇమ్మీడియట్గా సర్పంచ్ గారితో మాట్లాడి ఒకవేళ ఇక్కడే డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం అయితే ఇక్కడికిక్కడే మేము సత్వర చర్యలు తీసుకొని త్రాగునీటి సమస్య తీర్చేదానికి కృషి చేస్తాం. ఒకవేళ మా లెవెల్లో లేకుండా జిల్లా లెవెల్లో అయితే జిల్లా కలెక్టర్కు, తర్వాత ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ గారికి చెప్పి అక్కడ ఏమన్నా నిధులు ఏమన్నా అవసరమైతే కూడా నిధుల కోసం కూడా ప్రపోజల్ పంపించి మేము అక్కడ బోర్లు వేయడం కానీ, లేదా పైప్ లైన్ కానీ, ఏమన్నా డ్రింకింగ్ వాటర్ సంబంధించిన హ్యాండ్ పంప్స్ కానీ రిపేర్ అట్లాంటివి కూడా ఉంటే కూడా మేము ఇమ్మీడియట్గా ఎట్టి పరిస్థితుల్లో ఏ గ్రామంలో కూడా నీటి సమస్య అనేది, డ్రింకింగ్ వాటర్ సమస్య అనేది ఎక్కడ కానీ తలెత్తకూడదు అని చెప్పేసి మా కలెక్టర్ గారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడైనా కానీ మండలంలో ఎక్కడైనా కానీ త్రాగునీటి సమస్య వస్తే ఇమీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి పెడతాం మేము. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్గా ఫోన్ చేస్తే సంబంధిత శాఖకు సంబంధించిన అధికారులు అందరూ వచ్చి, మేము కూడా మండల స్థాయి అధికారులైన ఈఓఆర్డి కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, ఏఈఆర్డబ్ల్యూఎస్ కానీ వచ్చి తక్షణం అక్కడ ఏం అవసరమో అది మేము ఏర్పాటు చేసి ఆ గ్రామంలో త్రాగునీటి సమస్య లేకుండా మేము ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తాం. Thank you.
Sunnampalli గ్రామ ప్రజలకు నమస్కారం. మేము పిలవగానే వచ్చినందుకు ఎంపీడీఓ గారికి, ఈఓఆర్డి గారికి, తహసీల్దార్ గారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు. సున్నంపల్లి గ్రామంలో ఏ ఊర్లోనైనా నీటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యతగా వాళ్ళు ముందరకు వచ్చి మాకు చెప్పడంతో తక్షణమే స్పందించి నీటి సౌకర్యం అన్ని విధాలా సహకరిస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటాను.